ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు డోన్ రోడ్ అండి, నియర్ Mr ఇడ్లీ అయితే వస్తుంది. మెయిన్ రోడ్డుకి వచ్చేసి వాకబుల్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. మెయిన్ మనకు Mr ఇడ్లీ నుంచి వన్ కిలోమీటర్ అయితే వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ అండి. పార్కింగ్ ఏరియాలో కూడా పిఓపి ఇచ్చారు. ఇందాక మీరు మెయిన్ ఎలివేషన్ చూసారు బయట నుంచి. ఇంటి ముందు వచ్చేసి మనకు ఫిఫ్టీ ఫీట్ రోడ్ అయితే ఉంది. మెట్ల కింద ఒక కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి, east entrance, east facing house. Enter అవ్వగానే హాల్ అయితే వస్తుంది. లాస్ట్లో టీవీ సెట్టింగ్ ఏరియా కూడా గమనించవచ్చు. పిఓపి ఇదైతే ఫ్లోరింగ్ కూడా అంతా కూడా చూడొచ్చు. ఓనర్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ అండి. ఇది టోటల్గా అయితే టూ సెంట్స్ అయితే ఉంటుంది. పూజ గది ఇది సపరేట్ రూమ్ లాగా అయితే ఇచ్చారు, చూడొచ్చు మీరు. ఇది టీవీ సెట్టింగ్ ఏరియా అండి హాల్లో. సైజ్ వచ్చేసి మనకు thirty five into twenty five అయితే వస్తుంది. ఓపెన్ కిచెన్, కిచెన్లో మనకు టైల్స్ అయితే ఇచ్చారు ఫినిషింగ్. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉందండి. ఫస్ట్ బెడ్రూమ్ ఇది. ఫస్ట్ బెడ్రూమ్లో సెల్ఫ్లు అన్నీ కూడా మీరు గమనించవచ్చు. పిఓపి అంతా కూడా హండ్రెడ్ పర్సెంట్ మనకు క్లియర్ టైటిల్ అయితే ఉంటుందండి. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేస్తే డైరెక్ట్ ఓనర్తో డీల్ అయితే ఉంటుంది. మార్కెట్ ప్రకారం కమిషన్ వన్ పర్సెంట్ అయితే ఉంటుంది. ఇది సెకండ్ బెడ్రూమ్ నుంచి మనకు బ్యాక్ సైడ్ ఎంట్రన్స్ కూడా ఇచ్చారండి, బ్యాక్ సైడ్ కాంపౌండ్ వాళ్ళకి. టోటల్గా హౌస్ వచ్చేసి ఇది. హౌస్ డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇచ్చాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, డైరెక్ట్ ఓనర్తో డీల్ ఉంటుంది. ఇలాంటి ప్రాపర్టీస్ ఏదైనా సేల్ ఉంటే మన కర్నూలులో మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా అయితే యాడ్ అయితే చేస్తాము. ఎలాంటి మనీ కూడా తీసుకోవడం అయితే జరగదు. అన్నీ కూడా మన దాంట్లో ఫ్రీగా చేస్తాము.